Hello everyone, welcome back to Telugu Udyoga Sandeshaalu YouTube channel. Telangana స్టేట్లో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగ అభ్యర్థికి అయితే ఒక wonderful news guys. Telangana state apex cooperative bank limited నుంచి మనకు క్లరికల్ క్యాడర్కి సంబంధించిన వేకెన్సీస్ రిలీజ్ అయ్యాయి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా Telangana లో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగ అభ్యర్థులందరూ అప్లై చేసుకునే జాబ్ నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్లో మనకు 6 డిస్ట్రిక్ట్స్ నుంచి మనకు కోఆపరేటివ్ బ్యాంక్ సంబంధించి వేకెన్సీస్ రిలీజ్ చేశారు. అత్యధికంగా మనకు ఖమ్మం డిస్ట్రిక్ట్ నుంచి ఆల్మోస్ట్ 99 వేకెన్సీస్తో మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ వీడియోలో నేను 6 డిస్ట్రిక్ట్స్కి సంబంధించి వేకెన్సీస్ డిస్కస్ చేస్తాను. క్లియర్ కట్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్, ఎలా అప్లై చేయాలి, ఎవరెవరు ఎలిజిబిలిటీ, ఏ ఏ క్యాస్ట్ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ ఎక్కడ ఉంటుంది, so qualification details, age criteria అన్ని నేను పిన్ టు పిన్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను గైస్. చాలా రోజుల తర్వాత ఒక వండర్ఫుల్ జాబ్ ఆపర్చునిటీ, బ్యాంకింగ్ ఇండస్ట్రీలో కెరియర్ స్టార్ట్ చేద్దామని అనుకున్న వారికి అయితే ఇది ఒక వండర్ఫుల్ నోటిఫికేషన్ చెప్పుకోవచ్చు. ఇమీడియట్ గా వీడియోని చాలా ఇంట్రెస్ట్తో చూసేసేసి వీలైనంత వరకు ప్రతి ఒక్క నిరుద్యోగ అభ్యర్థికి, Telangana లో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగ అభ్యర్థికి ఈ వీడియోని చేరేలా ప్రతి ఒక్కరు దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ స్టేటస్ అప్డేట్ చేసుకోండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని యాక్టివేట్ చేసుకోండి. So guys, without any delay, let us jump into the official notification now. Official notification మనకు Telangana state cooperative apex bank limited నుంచి రిలీజ్ అయింది. ఇది వచ్చేసి state government partner scheduled bank అనమాట. ఇది వెబ్సైట్ లింక్. ఈ లింక్ నేను టెలిగ్రామ్ ఛానల్లో పేస్ట్ చేస్తాను. అది క్లిక్ చేసి ఇలానే పేజ్ ఓపెన్ అవుతుంది. పేజ్ ఓపెన్ అయిన వెంటనే మీరు నోటిఫికేషన్ పైన క్లిక్ చేస్తే మీకు వచ్చేసి ఇక్కడ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ కనబడతాయి. హైదరాబాద్ సంబంధించిన నోటిఫికేషన్ ఇది, కరీంనగర్ సంబంధించిన నోటిఫికేషన్ ఇది, ఖమ్మం సంబంధించిన ఇది, మహబూబ్ నగర్, మెదక్ సంబంధించిన నోటిఫికేషన్ ఇది, అలాగే వరంగల్ సంబంధించిన నోటిఫికేషన్ ఇది. నేను ఆల్రెడీ అన్ని నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు క్లిక్ here అని క్లిక్ చేస్తే కనుక నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. సో నోటిఫికేషన్ అన్ని డౌన్లోడ్ చేసి ఇప్పుడు క్లియర్గా మనము స్టెప్ బై స్టెప్ ఏ నోటిఫికేషన్ సంబంధించి ప్రతి ఒక్కటి క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. ముందుగా వచ్చేసి మనకు హైదరాబాద్కి సంబంధించి చూద్దాం. మనకు వచ్చేసి Hyderabad district cooperative central bank limited నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది గైస్. ఇది వచ్చేసి మనకు స్టేట్ గవర్నమెంట్ పార్ట్నర్డ్ బ్యాంక్ అనమాట. ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్ ఉంటుంది కదా, సో అలానే ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ నుంచి మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ముందుగా మనకు ఈ నోటిఫికేషన్ వచ్చేసి స్టాఫ్ అసిస్టెంట్ అనే పొజిషన్ కి ఈ వేకెన్సీస్ రిలీజ్ చేయడం జరిగింది. మనకు వచ్చేసి అప్లికేషన్ వచ్చేసి 18th October start అవుతుంది. అలాగే లాస్ట్ డేట్ వచ్చేసి 6th November వరకు అయితే టైం ఉంది. ఆన్లైన్ లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది గైస్. మనకు వచ్చేసి సో లాస్ట్ డేట్ ఆఫ్ వచ్చేసి మనకు 6/11/2025 వరకు అయితే ప్రతి ఒక్కరు ఫీ పేమెంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి డిసెంబర్ లో పెడతామని క్లియర్ గా మెన్షన్ చేశారు. సో ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ సంబంధించి ఇదే టైం టేబుల్ అండి. సో వరంగల్ కి సంబంధించిన కానీ కరీంనగర్, ఖమ్మం, అలాగే మహబూబ్ నగర్, మెదక్ సంబంధించిన ప్రతి ఒక్కరికి ఇలానే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇదే డేట్స్ లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. బట్ వేకెన్సీస్ మాత్రం నేను డిఫరెంట్ డిఫరెంట్ చూపిస్తాను. సో వేకెన్సీస్ ఆఫ్ ఇది వచ్చేసి మనకు వచ్చేసి హైదరాబాద్ సంబంధించిన వేకెన్సీస్ చూసుకుంటే టోటల్ గా 32 వేకెన్సీస్ ఉన్నాయి మనకు. ఇక్కడ క్యాస్ట్ బేస్ బైఫర్కేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మనకు వచ్చేసి ఓసీకి సంబంధించి వేకెన్సీస్ 9 ఉన్నాయి, జనరల్ కి 5 వేకెన్సీస్, ఉమెన్ కి 4 వేకెన్సీస్ అనమాట.
Caste wise bifurcation, women, జనరల్కి ఇలా ప్రతి ఒక్కరికి బైఫర్కేషన్ ఇవ్వడం జరిగింది. జనరల్ 21, అలాగే విమెన్ కేటగిరీకి వచ్చేసి 11 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట హైదరాబాద్ లొకేషన్లో. నెక్స్ట్ మనము వరంగల్ లొకేషన్లో చూసుకుందాం. వరంగల్ వచ్చేసి మనకు వరంగల్ డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దీనికి సంబంధించి వేకెన్సీస్ చూసుకుంటే మనకు టోటల్ 21 వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో జనరల్కి వచ్చేసి మనకు 12 వేకెన్సీస్ ఉన్నాయి. విమెన్ క్యాండిడేట్స్కి వచ్చేసి 9 వేకెన్సీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. క్యాస్ట్ వైజ్ బైఫర్కేషన్ చేసి ఇక్కడ వేకెన్సీస్ రిలీజ్ చేశారు. ఓసీ, అలాగే ఈడబ్ల్యూఎస్, బీసీఏ, బీసీ, ఎస్సీ, అలాగే ఎస్టీ, ఇలా క్యాస్ట్ వైజ్ బైఫర్కేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ క్లియర్ గా వరంగల్ డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్ సంబంధించింది. నెక్స్ట్ కరీంనగర్ లో చూసుకుందాం. కరీంనగర్ డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి మనకి ఎన్ని వేకెన్సీస్ వచ్చాయో చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ కరీంనగర్ డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి మనకు 43 వేకెన్సీస్ అయితే రిలీజ్ అయ్యాయి అత్యధికంగా. అందులో 43లో మనకు జనరల్ వచ్చేసి 29 వేకెన్సీస్ ఉన్నాయి. మనకు విమెన్కి వచ్చేసి 14 వేకెన్సీస్ ఉన్నాయి. క్యాస్ట్ వైజ్ బైఫర్కేషన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, అది కూడా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు అత్యధికంగా మనకు ఈ నోటిఫికేషన్ లో మనకు ఖమ్మం నుంచి నోటిఫికేషన్ లో డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి చాలా వేకెన్సీ రిలీజ్ అయ్యాయి. District cooperative central bank Khammam నుంచి మనకు ఆల్మోస్ట్ 99 వేకెన్సీస్ రిలీజ్ అయ్యాయి గైస్. మనకు జనరల్ కేటగిరీలో 66 వేకెన్సీస్, విమెన్కి వచ్చేసి 33 వేకెన్సీస్ ఉన్నాయి. జనరల్ అంటే ఏంటంటే ఇక్కడ విమెన్ కాకుండా మిగతా వాళ్ళందరూ జనరల్లో రావడం జరుగుతుంది. విమెన్కి సపరేట్గా కేటాయించడం జరిగింది. ఓసీకి ఎన్ని 28 వేకెన్సీస్, ఇలా క్యాస్ట్ బైఫర్కేషన్ కూడా ఇవ్వడం జరిగింది గైస్. నెక్స్ట్ వచ్చేసి మనకు మహబూబ్ నగర్లో మనకు ఆల్మోస్ట్ 9 వేకెన్సీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. జనరల్ 6 వేకెన్సీస్, అలాగే 3 వేకెన్సీస్ అయితే విమెన్కి కేటాయించారు. District cooperative bank central bank Mahabubnagar అనమాట. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి మనకు మెదక్కి సంబంధించిన నోటిఫికేషన్. మెదక్కి సంబంధించిన district cooperative central bank Medak నుంచి సంగారెడ్డికి సంబంధించిన వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో 21 వేకెన్సీస్ ఉన్నాయి. జనరల్ కేటగిరీలో 14 వేకెన్సీస్, విమెన్కి 7 వేకెన్సీస్ అనమాట. టోటల్గా సబ్ క్యాస్ట్ వైజ్ వేకెన్సీస్ కూడా ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. సో చూసుకోండి. సో ఇప్పుడు నోటిఫికేషన్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వేకెన్సీస్ అయితే చూపించాను. సో నోటిఫికేషన్ మాత్రం ప్రతి ఒక్కరికి same, but different different notification dates, application కానీ, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కానీ, శాలరీ స్ట్రక్చర్ కానీ అన్ని నోటిఫికేషన్స్ ఒకటే ఉంటుంది, సేమ్ ఉంటుంది. కాబట్టి సో నేను ఇప్పుడు ఒక పీడిఎఫ్ ఫైల్ తీసుకొని దాని గురించి క్లియర్గా ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ముందుగా ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే మీరందరూ ప్రతి ఒక్కరు లోకల్ అయి ఉండాలా. అంటే లోకల్ అంటే మన ఈ పర్టికులర్ డిస్ట్రిక్ట్స్ ఎవరైతే ఉన్నారో Telangana డిస్ట్రిక్ట్లో, Telangana స్టేట్లో ఉన్న డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆదిలాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి, కరీంనగర్, మహబూబ్నగర్, మెదక్, నల్గొండ, నిజామాబాద్, వరంగల్, వీళ్ళందరూ లోకల్ క్యాండిడేట్స్కి పరిగణలోకి తీసుకుంటామని ఇక్కడ క్లాజ్ అయితే మెన్షన్ చేయడం జరిగింది గైస్. మీరు Telangana స్టేట్ వాళ్ళైతే సరిపోతుంది. దాంతోపాటు మీకు తెలుగు రాయడం చదవడం వస్తే సరిపోతుందని కూడా క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది గైస్. ఓకే, నెక్స్ట్ ఏజ్ క్రైటీరియాలోకి వెళ్ళిపోతే కనుక మినిమం 18 ఇయర్స్ అనమాట, మాక్సిమం 30 ఇయర్స్ అని క్లియర్గా మెన్షన్ చేశారు. వచ్చేసి 2/10/1995 బార్న్ ఆన్ ఆఫ్టర్ ఇక్కడ చూసుకుంటే 1995 2/10 తర్వాత not later than 2007 అనమాట. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి మనకు ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్, మనకు పీడబ్ల్యూ క్యాండిడేట్ 10 ఇయర్స్, అలాగే మనకు వచ్చేసి ఫిజికలీ ఛాలెంజ్డ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 15 ఇయర్స్ అనమాట. బీసీకి కూడా 5 ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది guys. Minimum 18 years, maximum 30 years అనమాట. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్టయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుందాం. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్ చూసుకుందాం. అలాగే అప్లికేషన్ ఎలా సబ్మిట్ చేయాలో అది కూడా మీకు చెప్తాను. ఎనీ గ్రాడ్యుయేషన్ చేసుకొని ఖాళీ ఉన్న ప్రతి ఒక్క మేల్ అండ్ ఫీమేల్ అభ్యర్థులు అందరూ అప్లై చేసుకోవచ్చు. గ్రాడ్యుయేషన్ As on 1st October graduation complete అయి ఉండాలా. Proficiency in Telugu language compulsory guys. ఎవరికైతే తెలుగు లాంగ్వేజ్ 10th క్లాస్లో ఉందో సబ్జెక్ట్స్ వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. సపోర్టింగ్ డాక్యుమెంట్ చెక్ చేస్తారు at the time of document verification or appointment. Knowledge of English is required అని కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. తెలుగు రాయడం, చదవడం, మాట్లాడడం రావాలి, వారు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. 10th క్లాస్లో తెలుగు సబ్జెక్ట్ ఉండాలి, అది మాత్రం పక్కా. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఆల్రెడీ మేము డిస్కస్ చేయడం జరిగింది కదా, సో అది అయిపోయింది. సో ఫీజ్ స్ట్రక్చర్కి వెళ్ళిపోదాం. ఫీజ్ స్ట్రక్చర్ చూసుకుంటే మనకు 500 rupees SC, ST, ex service men వాళ్ళు పే చేయాల్సి ఉంటుంది ఇంటిమేషన్ ఛార్జెస్. జనరల్, ఈ బీసీ అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వచ్చేసి అప్లికేషన్ ఇంటిమేషన్ ఛార్జెస్తో పాటు 1000 రూపీస్ మీరు ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది గైస్. ఓకే, సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి మనకు ఆన్లైన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఇంగ్లీష్లో ఎటువంటి ఇంటర్వ్యూ ఉండదు గైస్. ఆన్లైన్ ఎగ్జామినేషన్ స్ట్రక్చర్ చూసుకుంటే మనకు వచ్చేసి జనరల్ అవేర్నెస్ వచ్చేసి మనకు 30 క్వశ్చన్స్ ఉంటాయి. మాక్సిమం మార్క్స్ వచ్చేసి 30 మార్క్స్ ఉండడం జరుగుతుంది. Awareness and credit cooperative 10 questions 10 marks ఉండడం జరుగుతుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ 40 క్వశ్చన్స్ 40 మార్క్స్ ఉంటుంది. రీజనింగ్ అబిలిటీ 40 క్వశ్చన్స్ 40 మార్క్స్ ఉంటుంది. న్యూమరికల్ అబిలిటీ 40 క్వశ్చన్స్ 40 మార్క్స్ ఉంటుంది. 160 క్వశ్చన్స్ 160 మార్క్స్ ఉంటుంది. 120 మినిట్స్ టైం అయితే ఉంటుంది గైస్. ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. పెనాల్టీ కూడా ఉంటుంది. రైట్ ఆన్సర్ కి 1 మార్క్, రాంగ్ ఆన్సర్ కి 0.25 మార్క్స్ అయితే రాంగ్ ఆన్సర్ కి డిడక్ట్ చేయడం జరుగుతుంది గైస్. ఓకే, సో మీరైతే ప్రతి ఒక్క సబ్జెక్ట్ లో మీరు ఈచ్ ఇండివిజువల్ సబ్జెక్ట్ లో క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది క్లియర్ గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది guys. Okay, so final selection వచ్చేసి కేవలం మీరు వచ్చేసి రిటన్ టెస్ట్ క్వాలిఫై అయిన వాళ్ళు రిటన్ టెస్ట్ మెరిట్ బట్టే మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎటువంటి ఇంటర్వ్యూ కూడా ఉండదని కూడా వీళ్ళు క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది గైస్. ఓకే, అప్లికేషన్ ఆన్లైన్ లో సబ్మిట్ చేసేటప్పుడు, రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీరు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అన్ని డాక్యుమెంట్స్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేశారు. క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించి latest క్యాస్ట్ సర్టిఫికేట్ మీరు యాజ్ పర్ గైడ్ లైన్స్ తీసుకోవాల్సి ఉంటుంది ప్రతి ఒక్కటి caste certificate. So caste certificate కూడా ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది గైస్. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇంకొకటి కాంట్రాక్ట్ బాండ్ కూడా ఉంది. ఎవరైతే జాబ్లో జాయిన్ అవుతారో అపాన్ సెలక్షన్ 2 lakhs అయితే ఎగ్జిక్యూట్ చేయాల్సి ఉంటుంది. మినిమం 3 years work చేస్తామని చెప్పి జనరల్ క్యాండిడేట్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 1 lakh bond contract bond అయితే ఎగ్జిక్యూట్ చేయాల్సి ఉంటుంది. మధ్యలో మీరు వెళ్ళిపోతే మాత్రం మీరు అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది బ్యాంక్కి. ఓకే, సో ఇవి ఒక వండర్ఫుల్ జాబ్ నోటిఫికేషన్ గైస్. ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా ఏమైనా క్వైరీస్ ఉంటే నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి, మీకు నేను రిప్లై చేయడానికి ట్రై చేస్తాను. Okay, so thank you guys, thank you for watching the video. Have a great day.